హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. దేశవ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా కంపల్సరీగా వాళ్ళకి ఆధార్ కార్డు అయితే అప్డేట్ అయితే చేసుకోవాలి. మీరు ఇంకా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోలేదా? అలా అయితే త్వరగా మీ యొక్క ఆధార్ కార్డ్ని అప్డేట్ చేసుకోండి. ఈ రోజుతో మనకు లాస్ట్ డేట్, ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఒక్క రూపాయి కూడా మనమైతే పే చేయాల్సిన పని లేదు. ఒకవేళ మీకు ఆధార్ కార్డ్ని అప్డేట్ చేసుకోకపోతే మాత్రం మీ యొక్క ఆధార్ కార్డ్ అయితే బ్లాక్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఒకవేళ మీకు ఆధార్ కార్డు కనుక బ్లాక్ లిస్ట్లోకి వెళ్తే మాత్రం మీ లొకాలిటీలో ఉండే ఆధార్ సెంటర్ దగ్గరికి వెళ్ళి మేము యాక్టివేషన్ చేసుకుంటామంటే మాత్రం కుదరదండి, వాళ్ళు వెళ్ళిపోమని చెప్తారు. ఎందుకంటే వాళ్ళ వల్ల కాదనమాట యాక్టివేషన్ చేయడం కోసం. సో మీరు కంపల్సరీగా ఆధార్ ఆఫీసుల చుట్టూ మీరైతే తిరగాల్సి అయితే ఉంటుందన్నమాట. అక్కడ మీరు వెళ్ళినట్లయితే ఎవరు కూడా మనల్ని పట్టించుకోరు, ఎందుకంటే మనం చేసిన తప్పే కాబట్టి. వాళ్ళు ఎప్పటి నుంచో కూడా మా ఆధార్ వెబ్సైట్లో సో మీరు ఫ్రీగా అప్డేట్ చేసుకోండి అని చెప్పేసి మనకు ఎప్పటి నుంచో కూడా చెప్తూ ఉన్నారన్నమాట. ఫ్రెండ్స్, ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతోనే మనకి యూట్యూబ్ ఛానల్లో ఎప్పటి నుంచో కూడా మనమైతే ఆధార్ అప్డేట్ సంబంధించి నేను వీడియోలను చేస్తూ ఉన్నాను. సో చాలామంది ఫాలో అవుతున్నారు, చాలామంది కూడా అప్డేట్ చేసుకుని సో వాళ్ళైతే హ్యాపీగా వాళ్ళైతే ఎటువంటి టెన్షన్ లేకుండా వాళ్ళైతే జీవిస్తూ ఉన్నారన్నమాట. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి మన యొక్క ఆధార్ కార్డ్ని ఎలా అప్డేట్ చేసుకోవాలి. అప్డేషన్ అంటే మీరు name, date of birth, gender, address అవి అప్డేట్ చేసుకుంటారు కదా, వాటికి సంబంధించింది కాదండి. సో ఇది వేరే వేరే అప్డేషన్ అనమాట. మీరు అవి చేసుకున్నప్పటికీ కూడా మళ్ళీ ఎక్స్ట్రాగా మనం ఈ అప్డేషన్ కూడా చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మనం ఆ అప్డేషన్ ఏంటి అనే వివరాల గురించి ఈ వీడియో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వచ్చేయండి, అప్పుడు మాత్రం మీకు వీడియో అర్థమవుతుంది. ఇక మరి మనం డిలే చేయకుండా టాపిక్లో వచ్చినట్లయితే దేశవ్యాప్తంగా ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉన్నారో వీళ్ళందరూ కూడా కంపల్సరీగా వాళ్ళకి ఆధార్ కార్డుకి proof of identity, proof of address కింద రెండు డాక్యుమెంటేషన్ అనేవి కంపల్సరీగా మీరైతే అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఈ యొక్క డాక్యుమెంట్ అప్డేషన్ అనేది గతంలో మనం యాభై రూపాయలు చెల్లించి మీ సేవ దగ్గరకు కావచ్చు, లేకపోతే ఆధార్ సెంటర్ దగ్గరకు వెళ్ళి కావచ్చు, లేకపోతే సెల్ఫ్గా కావచ్చు, మనమైతే అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించేవారు మనకు యాభై రూపాయలు చెల్లించి. కానీ ప్రస్తుతానికి మనం యాభై రూపాయలు చెల్లించకుండా ఫ్రీగా మీకు మొబైల్లో కావచ్చు, మీకు కంప్యూటర్లో కావచ్చు, మీరైతే అప్లోడ్ చేసుకోవడానికి మనకైతే అవకాశం అయితే కల్పించారు. ఎప్పటి నుంచో కూడా మనకు డేట్స్ అనేవి ఎండ్ అవుతున్నప్పటికీ కూడా మనకు డేట్స్ మనకు పొడిగిస్తూనే రావడం జరుగుతుంది. మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్నాలుగో తారీఖు ఈరోజు కాబట్టి మనకి ఈరోజుతో డేట్ అనేది ఎండ్ అవుతుంది. మళ్ళీ ఈసారి మనకు పొడిగిస్తారో లేదో తెలియదు అనమాట. ఆల్రెడీ మనకు త్రీ టైమ్స్ మనకైతే ఈ యొక్క డేట్ మనకైతే ఎక్స్టెన్షన్ అయితే చేయడం జరిగింది. ఒకవేళ పొడిగిస్తే మంచిదే, యాభై రూపాయలు మనం చెల్లించకుండా ఫ్రీగా అప్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ పొడిగించకపోతే మాత్రం సో మనమైతే కంపల్సరీగా అమౌంట్ పే చేసి మనమైతే అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మీలో చాలామంది కూడా డౌట్స్ రైజ్ చేయవచ్చు. ఆ యొక్క డౌట్స్ దేని గురించి అంటే, బ్రదర్ నేనైతే వన్ మంత్ బ్యాకే, ఒక ట్వంటీ డేస్ బ్యాకే, ఒక టెన్ ఇయర్స్ బ్యాకే, ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేనైతే నా యొక్క ఆధార్ కార్డులో name, date of birth, gender, address ఇవన్నీ కూడా నేను అప్డేట్ చేసుకున్నాను కదా, మళ్ళీ ఈ అప్డేషన్ ఏంటని చెప్పేసి మీరైతే అడగవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మనకు ఎప్పుడైతే ఆధార్ కార్డు మనమైతే ఎన్రోల్మెంట్ చేసామో కొత్తగా, అప్పటి నుంచి మనకి ఏదైతే టెన్ ఇయర్స్ అవుతుంది అంటే మన యొక్క ఆధార్ కార్డుకి ఏదైతే ఏజ్ టెన్ ఇయర్స్ అవుతుందో అప్పటికి మనం కంపల్సరీగా మీ యొక్క ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు కాకుండా మనం డాక్యుమెంట్ అప్డేషన్ ఖచ్చితంగా చేయాలన్నమాట. సో మనం అంటే ఇంకా బతికే ఉన్నాం, సో మేము ఇంకా భారతదేశంలో ఉన్నాం, ఇంకా మేము యాక్టివ్లో ఉన్నాం అనే ఉద్దేశంతో, సో వాళ్ళకి తెలియపరచాలి అనే ఉద్దేశంతో మనకు ఈ యొక్క డాక్యుమెంట్ అప్డేషన్ మనకైతే పెట్టడం జరిగిందనమాట. ఈ విషయాన్ని మీరైతే గుర్తుపెట్టుకోవాలి. సో మనకు మార్పులు చేర్పులు చేయడం వేరు, డాక్యుమెంట్ అప్డేషన్ వేరు అనమాట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు ఫ్రెండ్స్, ఇదే సిచ్యువేషన్లో ఈ డాక్యుమెంట్ అప్డేషన్ కింద సో మీరు రెండు డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయాలని చెప్పేసి నేను ఇప్పుడే మీకు చెప్పాను కదా. సో ఆ రెండు డాక్యుమెంట్స్ ఏంటంటే మీ దగ్గర ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ కింద మీ దగ్గర ఓటర్ కార్డు కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఇంకా విధంగా రైస్ రైస్ కార్డు ఉంది కదా మీది, అది కావచ్చు. సో మీ దగ్గర ఏదైతే మ్యారేజ్ సర్టిఫికేట్ కావచ్చు, వాటర్ బిల్ కావచ్చు, గ్యాస్ కనెక్షన్ కావచ్చు, సో వీటికి సంబంధించి ఏ డాక్యుమెంట్ అయినా సరే మీరు ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ కింద మీరైతే అప్లోడ్ చేయవచ్చు. ఇక ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ కింద సో మీరు ఈ కేటగిరీకి సంబంధించి ఏ డాక్యుమెంట్ అయినా సరే మీరు అప్లోడ్ చేయొచ్చు అనమాట. ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ కింద మీ యొక్క బ్యాంక్ పాస్బుక్కి సంబంధించి ఫోటోని మీరైతే అప్లోడ్ చేయవచ్చండి. సో ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీకి ప్రూఫ్ ఆఫ్ అడ్రస్కి ఒకే డాక్యుమెంట్ మీరైతే అప్లోడ్ చేయకూడదు. డిఫరెంట్ డిఫరెంట్ ప్రూఫ్స్ మనమైతే అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఆధార్ కార్డుకి డాక్యుమెంట్ అప్డేషన్ అనేది ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకైతే లిటిల్ బిట్గా చెప్తాను. ఆధార్ పోర్టల్కి అయితే వెళ్ళండి, అది మొబైల్లో కావచ్చు, కంప్యూటర్లో కావచ్చు. అక్కడ డాక్యుమెంట్ అప్డేట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ మనకైతే కనిపిస్తూ ఉంటుంది, అక్కడ మీరు క్లిక్ చేయండి. తర్వాత మనకు upload document in support of identity and address అని చెప్పేసి ఫ్రీ టిల్ ఫార్టీన్త్ జూన్ అని చెప్పేసి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే క్లిక్ టు సబ్మిట్ మీద ట్యాప్ చేయాలి. తర్వాత మీకు ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చేసి తర్వాత అక్కడ క్యాప్చర్ ఎంటర్ చేసి మీకు ఆధార్ కార్డుకి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ ఉందో ఆ మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీ ఎంటర్ చేయడం ద్వారా మీకు ఆధార్ కార్డు పోర్టల్లో మీరైతే లాగిన్ అయితే అయిపోవచ్చు. తర్వాత అక్కడ మనకు డాక్యుమెంట్ అప్డేట్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది, అక్కడ మీకు డాక్యుమెంట్స్ మీరైతే అప్లోడ్ చేయొచ్చు అనమాట. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనకి యూట్యూబ్ ఛానల్ అయితే రెండు వీడియోలు చేయడం జరిగింది. మీకు ఆధార్ కార్డుకి డాక్యుమెంట్ అప్డేషన్ అనేది ఎలా చేయాలి అనే ప్రాసెస్ గురించి అనమాట. దానికి సంబంధించిన లింక్ అనేది మన వీడియో కింద డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో అయితే ఆ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. త్వరగా మీరైతే వెళ్ళి ఆ వీడియో చేసి మీ యొక్క ఆధార్ కార్డుకి మీరైతే డాక్యుమెంట్ అప్డేషన్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks.